ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎన్నోసార్లు హెచ్చరించాను బిడ్డ, నా మాట వినలేదు, ఈసారి వినలేదంటే నువ్వు కోరుకున్న బంధం చేదాటిపోతుంది, జాగ్రత్త అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ ఎప్పుడు కూడా నువ్వు ప్రాణంగా ఇష్టపడింది అంటే ఇష్టమైనటువంటి బంధం దూరమైందని బాధపడుతున్నావు కదా, నీ బంధం ఎంతగానో నిన్ను బాధ పెడుతుంది కదా, నువ్వు చాలా చాలా మదన పడిపోతూ ఉన్నావు. నేను చెప్పింది విన్నావంటే నీకు తప్పకుండా సంతోషం కలుగుతుంది. నీ బంధంలో నేను మార్పు తీసుకువస్తానమ్మా, నేను నెరవేరుస్తాను. ఎందుకంటే నువ్వు ఇప్పుడు చాలా బాధలో ఉన్నావు. నువ్వు కోరుకున్న బంధం నాకు దగ్గర అవుతుందా లేదా, బంధంలో మంచి మార్పు వస్తుందని అనుకుంటూ ఉన్నావు కదా. నేను చెప్పింది వెంటనే నువ్వు ఖచ్చితంగా నాపైన నమ్మకం అనేది ఉంచుకో బిడ్డ. నా భక్తురాల జీవితంలో నేను ఎప్పుడు కూడా బాధ కలిగించను. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేందుకు మంచి మంచి సందేశాలను వినిపిస్తూ మిమ్మల్ని మనసు ఊరట కలిగించే విధంగా చేస్తూ ఉంటాను. నీకు బ్రతుకుపై తీపి ఆశ కలిగి ఎప్పుడు కూడా మరీ సంతోషంగా ఉండాలని ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటాను. ఈ సాయిపై ఎప్పుడు కూడా అపనమ్మకాన్ని పెట్టుకోవద్దమ్మా. అలా పెట్టుకోవడం వల్ల నీ జీవితాల్లో కష్టాలు ఇంకా ఇంకా ఎక్కువ చేసుకుంటున్నావు. నీ జీవితం చాలా చాలా చీకటమయమవుతుందమ్మా. ఎవరూ లేరు, ఒంటరిగా ఉన్నాననే భావన నీలో ఇంకా కనిపిస్తూనే ఉంది కదా. అందరూ కూడా నా చుట్టూ ఉన్నవారు అందరూ ఎప్పుడు కూడా మంచిగా సంతోషంగా ఉండాలనే భావన నువ్వు తప్పకుండా అలవర్చుకోమ్మా. తర్వాత అప్పుడు అందరూ నీ వాళ్ళ కనిపించి నీకు సంతోషం అనేది తప్పకుండా కలుగుతుంది. నీ కుటుంబాన్ని పట్టించుకోకుండా బయట వాళ్ళ గురించి పట్టించుకునేదానివి, వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉండేదానివి. ఇప్పటికి కేవలం నీ కుటుంబం గురించి మాత్రమే ఆలోచిస్తున్నావు కదా. నీ కుటుంబం ఏమైపోతుందా, నీ కుటుంబం బాధపడిపోతుందేమని ప్రతిక్షణం ఆలోచిస్తూ బాధపడిపోతూ ఉన్నావు. నీలో ఎంత మార్పు వచ్చిందో ఒక్కసారి ఆలోచించు. నిజమే కదా బిడ్డ, ఆ మార్పే నీలో ఎప్పటి నుంచో కూడా కోరుకుంటూ ఉన్నానమ్మా. అది ఇప్పటికీ సాధ్యమైంది. ఆ మార్పు ఇలానే ఉంచుకో. ఈ యొక్క మార్పు చాలా చాలా శక్తివంతమైనదల్లి, అరుదుగా అందరికీ రాదు. అనుకున్న వాళ్ళందరూ కూడా ఇంట్లో అంటే నానుకున్న వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు పట్టించుకోరమ్మా. ప్రతి ఒక్కరూ కూడా బయట వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, బయట వాళ్ళ గురించి ఆ పని చేస్తాను మంచిదని నీ కుటుంబం గురించి ఆలోచిస్తూ ఉన్నావు కదా.
మంచే జరుగుతుంది. ఇందులో ఉన్నటువంటి కష్టం, నష్టం, తీపి, బాధ అన్నీ కూడా నీ సాయి తండ్రి అన్నీ కూడా ఒక్క నిమిషంలో నువ్వు అర్థం చేసుకున్న వెంటనే కన్నీళ్లు వస్తుంది తల్లి. నీ సాయి రూపమే కనిపిస్తుంది. నీ నిన్ను నిన్ను వెతుక్కుంటూ విజయం వస్తుంది. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టానికి, సంతోషానికి రుచి చూడబోతున్నావు. నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ కూడా నెరవేరబోతున్నాయమ్మా. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. నిన్ను చూసి ఎవరైతే హేళన చేశారో వాళ్ళ ముందు నువ్వు తలెత్తుకుని గర్వంగా బ్రతికేలా చేస్తాను. నువ్వు కోరుకున్న జీవితంలో సంతోషంగా జీవించబోతున్నావమ్మా. నీ యొక్క కష్టం, బాధ, దుఃఖం, కన్నీరు అన్నీ కూడా ఆవిరైపోతున్నాయి. మరి ఇప్పుడు నీ మనసులో ఎన్ని చెప్పినా సరే ప్రశ్న మొదలవుతుంది కదా, నేను కోరుకుంది నాకు వస్తుందా, దానికి అర్హత ఉందా నువ్వు ఆలోచిస్తున్నావు కదా. అసలు ఎందుకమ్మా అలా అనుకుంటున్నావు? నీకు అర్హత ఉంది కాబట్టే నీ బాబాకి నువ్వు బిడ్డవయ్యావు. ఏది కూడా నా అనుగ్రహం లేనిదే నువ్వు ఏది చేయలేవని, నీ ప్రార్థనలన్నీ కూడా నా దగ్గర పెట్టమని నేనే కదా అడిగాను. నువ్వు కోరింది నీకు ఇస్తాను కాబట్టి నీ ప్రార్థనలు నా దగ్గర పెడుతున్నావు. నమ్మకంగా ఉంది కదా, అందుకే నువ్వు నన్ను ప్రతిరోజు కూడా కోరుతూ ఉన్నావు. నువ్వు నా దగ్గర బాబా నమ్మకం కోల్పోతున్నాను, నమ్మకం కోల్పోతున్నాను అంటూనే నువ్వు నా మీద ఇంకా ఇంకా నమ్మకాన్ని పెంచుకుంటున్నావు. లేదు, నీ మీద నేను ఏ ముఖం పెట్టుకొని అంటే నీ నమ్మకం కూడా పెంచుకోవట్లేదు, నా కోరికలు నువ్వు తీర్చడం లేదు కదని అనుకుంటున్నావు. అలా అనుకుంటూనే నీ కోరికలు తీర్చమని, నీకు మంచి ఉద్యోగం కావాలని, నీ బంధంతో నువ్వు సంతోషంగా ఉండాలని మళ్ళీ తిరిగి ప్రార్థిస్తున్నావు. అంటే నీకు నా మీద నమ్మకం ఉన్నట్లే కదా. ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడా నువ్వు తెంచుకోలేవమ్మా. ఒక్కసారి ఆలోచించు. నీ సమస్య ఏంటి, నీకున్నటువంటి కష్టమేంటో నాకు చెప్పు. ఎందుకమ్మా గతాన్ని తలుచుకుని అనుక్షణం బాధపడుతూ ఉన్నావు? ఇంతకు మించి కష్టాలు నేను భరించలేమని తలుచుకుంటూ తలుచుకుంటూ నీలో నువ్వు ఎందుకు కన్నీరు కార్చుకుని ఎప్పుడు కూడా ఉంటావు చెప్పు. చెప్తూనే ఉన్నాను కదా అన్నీ విడిచిపెట్టేమని. అయినా నువ్వు ఎందుకు జరిగినదే తలుచుకుంటూ ఉన్నావు? విడిచిపెట్టు. నీ సాయి చెప్పినట్లుగా మంచిగా ఉండు. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. అప్పుడే నువ్వు దేన్నైనా సరే ఆనందంగా ఉండగలవు, ఏదైనా సరే సాధించగలవు. అప్పుడే నువ్వు దేనికైనా కూడా దృష్టి పెట్టగలవు. వాళ్ళు ఏమనుకుంటున్నారో, వీళ్ళు ఏమనుకుంటున్నారో, అలా చేస్తే ఏమవుతుందో, ఇలా చేస్తే ఏమవుతుందన్న ఆలోచన నీలో ఉంటే ఎప్పటికీ కూడా నువ్వు ఏమీ సాధించలేవు. దేనికి కూడా భయపడద్దు, ధైర్యంగా ఉండమని నీకు చెప్తున్నాను కదా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.